త్వరలో జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు వేసి తనను గెలిపిస్తే 10వ వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని దుబ్బాక మున్సిపాలిటీ కాంగ్రెస్ 10వ వార్డు అభ్యర్థి ఎండి సలీం అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన కొనసాగుతుందని, ప్రజల అభివృద్ధికి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ లచ్చపేట 10వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి ఎండి సలీం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, వార్డు ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న మున్సిపల్ ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన కొనసాగుతుందని, ప్రతి ఇంటికి వెళ్లినప్పుడు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతామని ప్రజలు చెప్పడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ ఎన్నికల్లో తనను భారీ మెజారిటీతో గెలిపిస్తే 10వ వార్డును అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో 10వ వార్డు ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వార్డు నుంచి నిలబడ్డా కాంగ్రెస్ అభ్యర్థిగా నీకు మాకు గెలిపిస్తే వారిని అభివృద్ధి చేస్తానని నమ్మకం ఉంది. గవర్నమెంట్ ఉంది మాదే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది మాదే, మేము పనిచేస్తామని మీకు హామీ ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తు కొట్టేసి గెలిపియండి.